అందరికీ నమస్కారం. Sri Gayathri tours and travel YouTube ఛానల్లోకి స్వాగతం. కైలాష్ మానసరోవర్ యాత్ర Day 4 updates. Kailash Mansarovar యాత్రలోనే ఈరోజు అతి ముఖ్యమైన రోజు. యాత్ర మొత్తంలో స్పిరిచువల్గా, ఫిజికల్గా ప్రిపేర్ అవ్వడంలో Day 4కి ప్రత్యేకమైన ఇంపార్టెన్స్ ఉంది. ఈరోజు మన మెయిన్ అజెండా అక్లైమటైజ్ అవ్వడం. ఆల్టిట్యూడ్కి బాడీ అడాప్ట్ అవ్వాలి. పరిక్రమ ముందు ఈరోజు ప్రిపేర్ అవ్వడం కంపల్సరీ. తక్లాకోట్లో మార్నింగ్ ఫ్రెష్గా లేచాక మన Sri Gayathri tours and travel team South Indian dishes ఎన్నో ఉన్న బ్రేక్ఫాస్ట్ని అరేంజ్ చేశారు. మన యాత్రికులందరూ కామ్గా బ్రేక్ఫాస్ట్ అయ్యాక చాలా అద్భుతమైన సమయం స్టార్ట్ అయింది. శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు ఒక తీర్థ సేవ అందించడం మొదలుపెట్టారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. మాతాపితృభ్యో నమః. ఆచమ్య కేశవాయ స్వాహ. శ్రీకృష్ణాయ నమః. మమ ఇక్కడ మీ పేరు చెప్పుకోండి, మీ ఇంటి పేరు, మీ గోత్రోద్భవస్య వారాహి నవరాత్రి ఉత్సవాంగతయ మమ గృహే సంకల్ప సిద్ధ్యర్థం మమ కుమారః కుమారయోశ్చ సర్వేషాం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వారాహి దేవత అనుగ్రహ ప్రీత్యర్థం వారాహి దేవత ఉద్దిశ్య తదంగతయా అద్యః నవమ దివసే పూజా సంకల్ప ప్రకారేణ ద్వాదశ నామావళి అహం ఉచ్చారయిష్యే. ఈ 9 రోజుల నవరాత్రి ఉత్సవాలకు సంబంధించి మొత్తం గాయత్రి పరివారంలో ఉండే వాళ్ళందరి పేర్లు జాబితా నాకు ఇచ్చారు. అవంతా స్మరించుకొని ఉదయం 6:30కి స్నానం చేస్తే ఇప్పటికైంది ఆ 9 రోజుల పూజ. పూజ పూర్తిగా చేసి అందరికీ క్షేమం కలగాలి, అన్ని కుటుంబాలకు కూడా ఆనందం కలిగించాలి, వాళ్ళ పిల్లలు మనమలు అంతా వృద్ధి పొందాలి అనే సంకల్పంతో ఆ తీర్థం తీసుకువచ్చాను.
యాత్రికులందరికీ మంత్ర ఉచ్చారణతో కలిపి తీర్థం అందించి ఈ రోజుని ఒక స్పిరిచువల్ రీసెట్ లాగా ఆరంభించారు. ఈ తీర్థం పరిక్రమ ముందు చాలా దివ్యంగా కన్సిడర్ చేస్తారు. మనశ్శుద్ధి, శరీర శుద్ధి, చిత్తశుద్ధి ఇవన్నీ ఈ తీర్థ సేవలో కలిసి ఉంటాయి. తర్వాత మనకి ప్రాక్టికల్ అరేంజ్మెంట్ స్టార్ట్ అయ్యాయి. కైలాష్ పరిక్రమలో పోర్టర్, పోనీ హార్స్ అరేంజ్మెంట్స్ కోసం మన Sri Gayathri tours and team already అడ్వాన్స్లో booking complete చేసింది. కొన్ని యాత్రికులకి వాకింగ్ డిఫికల్టీ ఉంటే పోనీ అండ్ పోర్టర్ వాళ్ళ యాత్ర స్మూత్గా కంప్లీట్ చేయడానికి మేము హెల్ప్ చేయడం రెగ్యులర్ ప్రాక్టీస్. ఈ అరేంజ్మెంట్స్ తర్వాత శ్రీ భరత్ శర్మ గారు పర్సనల్లీ ఒక చైనా బ్రీఫింగ్ సెషన్ కండక్ట్ చేశారు.
ఈ సెషన్లో పరిక్రమ సంబంధించి ప్రత్యేక విషయాలు ఎక్స్ప్లెయిన్ చేశారు. టోటల్ పరిక్రమ డిస్టెన్స్ ఏంటి, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే ఎలా రియాక్ట్ అవ్వాలి, పోర్టర్స్తో కమ్యూనికేషన్ ఎలా మెయింటైన్ చేయాలి, ఆక్సిజన్ లెవెల్ డ్రాప్ అవుతే సిమ్టమ్స్ ఏంటి, ఫస్ట్ ఎయిడ్ ఎలా యూస్ చేయాలి. చాలా సింపుల్గా క్లారిటీతో యాత్రికులకి ఫియర్లెస్గా పరిక్రమకి ప్రిపేర్ అయ్యే కాన్ఫిడెన్స్ ఇచ్చారు. బ్రీఫింగ్ అయిపోయాక ఇంకా మన యాత్రికులందరికీ కంప్లీట్ రెస్ట్ తీసుకోమని చెప్పడం జరిగింది. సో లంచ్ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. మనం ఇప్పుడు చైనా బార్డర్లో తక్లాకోట్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఇండియన్ కరెన్సీ వాడలేము. సో మేము ఆల్రెడీ ప్లాన్ చేసి మా టీం ద్వారా ఇండియన్ కరెన్సీని యువాన్స్ చైనీస్ కరెన్సీలో ఎక్స్చేంజ్ చేసి యాత్రికులకి ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా వారి రూమ్లోనే కరెన్సీ అందజేశాం. ఈవినింగ్ సమయంలో శ్రీ కాకునూరి సూర్యనారాయణ మూర్తి గారు కైలాష్ మానసరోవర్ దీక్షా నియమాల గురించి డీటెయిల్గా చెప్పారు.
ఈ కైలాస మానస సరోవర యాత్రకు ఒక దీక్ష ప్రత్యేకం. ఆ దీక్షాధారణ స్వీకరించేటటువంటి వారు పాటించవలసిన కనీస 10 నియమాలు ఇవి. దీక్షాధారణ స్వీకరించే వ్యక్తులు ఎవరైనా మహిళలు, పురుషులు, వృద్ధులు, యువకులు, కుల మత వర్గ విచక్షణ లేకుండా శివభక్తి గల వారెవరైనా ఈ దీక్ష తీసుకోవచ్చు. దీక్ష తీసుకునేటటువంటి వారు వారికి నచ్చిన అవకాశం ఉన్న ఏదైనా సోమవారం నాడు ఇంటికి సమీపంలో ఉండే శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చేసుకుని ఈ రోజున నేను శివదీక్ష తీసుకోబోతున్నాను అనే సంకల్పం చెయ్యాలి. సాయంత్రం వరకు ఉపవాస వ్రతాన్ని కొనసాగించి సాయంత్రం వేళ మళ్ళీ స్నానాధికారులు పూర్తి చేసుకుని ఆలయానికి వెళ్ళి అర్చన చేయించి ఆ అర్చకుడి చేత ఒక జపమాలికను స్వీకరించి తమ గళసీమలో అలంకరించుకోవాలి. ఈ జపమాలిక 21 పూసలతో ఉండాలి. ఇతర దీక్షలకు కైలాస మానస సరోవర యాత్ర దీక్షకు ఇదే ప్రత్యేకం. 21 సంఖ్య ఈ యాత్రకు ప్రత్యేకం. ఇది మొదటి నియమం. రెండవ నియమం, ఈ దీక్షలో దీక్ష ప్రారంభమైనది మొదలుగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే ప్రణవాన్నే జపం చేస్తూ ఉండాలి. ప్రణవం 6 విధాలు. ఓం శుద్ధ ప్రణవం, ఓం నమ శివాయ పూర్ణ ప్రణవం, లఘు ప్రణవం ఓం, పూర్ణ ప్రణవం ఓం, లఘు పూర్ణ ప్రణవం, లఘుశుద్ధ ప్రణవం, ఇలా 6 విధాలుగా ఉండే ఈ ప్రణవ మంత్రాన్ని అర్చకుడి చేత పంచాక్షరి దీక్షగా స్వీకరించాలి. ఇది రెండవ నియమం. మూడవ నియమంగా తెల్లని వస్త్రాలు ధరించాలి. పరమేశ్వరుడు శుద్ధ సాత్విక లక్షణాన్ని కోరుకుంటాడు. తెల్లగా ఉండేటటువంటి మంచుకొండ మీద, కైలాస పర్వతం మీద తెల్లగా ఉండేటటువంటి గంగా నది జలంతో అభిషేకాన్ని స్వీకరిస్తూ తెల్లని రూపంతో తెల్లని భస్మాన్ని ధరించి పరమేశ్వరుడు సదా శుద్ధ చైతన్యుడై నవ్వుతూ ఉంటాడు. కనుక మూడవ నియమంగా భస్మాన్ని ధరించాలి. నాలుగవ నియమంగా మెడలో రుద్రాక్షమాలిక లేదా స్ఫటికమాలిక 21 సంఖ్యలో ఉండేది ధరించాలి. 21 సంఖ్య ప్రత్యేకం ఏమిటి అంటే, మనిషి జన్మకు సార్థకత 7 అడుగులు, 7 లోకాలు, 7 అనే సంఖ్యతో సంపూర్ణ భారతీయ సాహిత్యం, సంపూర్ణ భారతీయ ఆధ్యాత్మిక ప్రపంచం వివరిస్తుంది. సఖా సప్తపదాభవ సఖాయౌ సప్తపదా బభూవ అని వేద ప్రమాణం. 7 అడుగులు కలిసి ఇరువురు ఒక దాంపత్య బంధంలో కాలు పెడతారు. 7 లోకాలు దాటితే పరమేశ్వర సాక్షాత్కారం పొందుతారు. భూహు భువ సువహ మహా జనః తపః సత్యం, అవి ఆ 7 లోకాలు. శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కూడా ఆ చివరి యాత్రకు వినియోగించేటటువంటి అర్థి, శవవాహిక, దానికి కూడా 7 మెట్లే కడతారు. ఈ ఏడింటికి సంచితము ఆగామి ప్రారబ్ధము, సంచితము ప్రారబ్ధము అనే ఆ రెండింటి కారణం చేత ఆగామి, భవిష్యత్తు, భూతము, వర్తమానము అనే మూడింటికి 7 3 21, ఇది సంఖ్య. జన్మించిన తర్వాత 21వ రోజు నాడు మాత్రమే తొట్లే బారసాల నిర్వహిస్తారు, నామకరణం చేస్తారు. జన్మ పూర్తి. కైలాస మానస సరోవర యాత్ర ఒక జన్మ పూర్తి చేసుకుని రెండవ జన్మ పొందే విధంగా ఉండేటటువంటి పవిత్రమైన యాత్ర. ఇందులో యమద్వారం దాటి తిరిగి వస్తున్నాం, రెండవ జన్మ. కనుక నాలుగవ నియమంగా 21 పూసలతో ఉండే జపమాలికను మెడలో అలంకరించుకోవాలి. ఐదవ నియమం, పాదరక్షలు ధరించకూడదు. ఆరవ నియమం, నేలపైన అంటే దుప్పటి, వస్త్రము, చాప వీటిని వేసుకుని నిద్రించాలి. ఎప్పుడూ ఉండే విధంగా పరుపు వాటిని వినియోగించకూడదు. ఏడవ నియమంగా నిత్యము ఉండేటటువంటి సాంసారిక జీవితాన్ని ఈ దీక్ష స్వీకరించిన కాలం విసర్జించాలి, లేదా ఆ పద్ధతిలో ఉండకుండా జీవితాన్ని గడపాలి. దాంపత్య ధర్మానికి దూరంగా ఉండడమే ఈ 7వ నియమంలో ఉండే అంతరార్థం. శివుడు పార్వతి వేరు కారు, ఇద్దరూ ఒక్కరే. వాగర్థ ఇవ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ అనే కాళిదాస మహాకవి వాక్యాన్ని అనుసరించి 7వ నియమంగా ఇలా మన జీవితాన్ని నియమబద్ధంగా మార్చుకోవాలి, నేలపైన పవళించాలి. 8వ నియమంగా ఇంటిలో శివపురాణాన్ని పూజించాలి. శివపురాణం గ్రంథం 7 సంహితలుగా చెప్పబడిన ఈ గ్రంథంలో విద్యేశ్వర సంహిత, రుద్ర సంహిత, సహస్ర సంహిత, కోటి సంహిత, ఉమా సంహిత, వాయు సంహిత ఇలాగా ఉండేటటువంటి ఈ గ్రంథం అంతా కూడా శివుడు కైలాస పర్వతంగా ఎలా మారాడో, కైలాస పర్వతం పైన శివుడు ఎలా స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నాడో, కైలాసానికి మానస సరోవరానికి శివుడికి ఉండే సంబంధం ఏమిటో శివపురాణం వివరిస్తుంది. కనుక ఈ దీక్షాధారణ కలిగిన ఈ 42 రోజులు 8వ నియమంగా శివపురాణాన్ని పూజించాలి, చదవాలి, అధ్యయనం చెయ్యాలి. 9వ నియమంగా ఎదుటివారు ఎవరు కనిపించినా వారిలో మనం శివ దర్శనం చెయ్యాలి. శివ అని సంబోధించి తదుపరి వారితో లౌకిక వ్యవహారాలను ముచ్చటించాలి. శివనామస్మరణ ఒక్కటే ప్రధానం. నా రుద్రో రుద్రమర్చయేత్, రుద్రుడు కాకుండా రుద్రుడిని అర్చించలేం అనే ప్రమాణం ఎలాగో శివుడు కాకుండా కైలాసంలో ఉండే శివ దర్శనం అలా చెయ్యలేం. శం అంటే ఆకాశము, కేలస అంటే స్ఫటికము అని అర్థం. ఐం అనబడే వాగ్బీజం కలవడంతో కైలాసం అనే శబ్దం ఏర్పడింది. కైలాసనాథ దర్శనం అంటే శివ దర్శనం. తెలుగువారి ఇంట ఒక ఆచారం, బొందితో కైలాసానికి వెళ్లి రావడం. ఆ ఆచారాన్ని స్ఫురింపజేసే విధంగా ఈ నియమావళిలో 9వ నియమంగా మన జీవితాన్ని సదా ఎదుటివారిలో శివదర్శనమే చేస్తూ లోక వ్యవహారాలు చక్కబెట్టుకోవాలి. 10వ నియమంగా మనలో ఉండే కోపాన్ని వదిలేయాలి, వాక్కును నియంత్రించుకోవాలి. ఎదుటివారికి పొరపాటుగా కూడా కష్టం కలిగించే మాటలు పలకకూడదు.
కాయిక, వాచిక, మానసికంగా తప్పులు చేయకూడదు. ప్రశాంత జీవితం గడపాలి. నమస్తే రుద్ర మన్యవ ఉతోత ఇషవే నమః అంటూ ఆ కైలాసనాథుడిని వేదం కీర్తిస్తుంది. మన్యు అంటే కోపం. మనలో ఉండే కోపాన్ని తొలగించుకోవాలి. అందరిలో శివ దర్శనం చెయ్యాలి. ఈ దీక్ష 42 రోజులు లేదా అర్ధమండల దీక్ష 21 రోజులు, సంపూర్ణ దీక్ష 121 రోజులు. దీక్షాధారణ చేసిన పుణ్యఫలం కారణంగా కైలాస మానస సరోవర యాత్ర వెళ్ళాలి అనేటటువంటి వారి సంకల్పం శివానుగ్రహంతో పరిపూర్ణమవుతుంది. యాత్ర పూర్తి కావాలి అంటే ధనం ఉండాలి, ప్రభుత్వ నియమావళి సహకరించాలి, ప్రకృతి సహకరించాలి. ఈ మూడింటిని మనం మనకు అనుకూలంగా మార్చుకోవాలి అంటే మన సంకల్ప బలం చాలా దృఢంగా ఉండాలి. పుణ్య బలం పెంచుకుందాం, శివనామస్మరణతో కాలం గడపదాం, కైలాస మానస సరోవర యాత్ర దీక్షాధారణ స్వీకరిద్దాం. దీక్షతో, శివానుగ్రహంతో, శివ సంకల్పంతో విజయవంతంగా కైలాస మానస సరోవర యాత్రను దిగ్విజయంగా మార్చుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ.
పరిక్రమ చేసే అప్పుడు మనసులో ఎలాంటి భావన ఉండాలి, మనం మాట్లాడే ప్రతి మాట, ఆలోచించే ప్రతి విషయం యాత్రపైన ఎలా ఎఫెక్ట్ చేస్తుందని చాలా క్లారిటీతో అందరికీ అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ దీక్షలో నియమాలు అంటే భయపడడానికి కాదు, ఒక యాత్ర స్పిరిచువల్గా ఎలా ప్రశాంతంగా అవుతుంది అనే గుర్తింపు. కైలాష్ యాత్రకి మనం బాడీతో కాకుండా మనసు, మంచి ఆలోచనతో ప్రిపేర్ అవ్వాలి అనే సందేశం అందించడం జరిగింది. డిన్నర్ అవ్వగానే యాత్రికులందరికీ స్ట్రిక్ట్గా రెస్ట్ తీసుకోమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో Day 5 జర్నీతో మళ్ళీ కలుద్దాం. ఓం నమః శివాయ. కైలాష్ మానసరోవర్ యాత్ర యొక్క పూర్తి అప్డేట్స్ కోసం మా ఈ Sri Gayathri tours and travel YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కమెంట్ చేస్తూ లైక్ అండ్ షేర్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
Sri Gayathri Tours and Travels, a leading Kailash Manas Sarovar tour operator.